ద్వాపరయుగం ఇంకా కొద్ది రోజుల్లో ముగిసిపోయి కలియుగం రాబోతుందనగా ఒకరోజు శ్రీకృష్ణుడు బలరాముడితో అవతార పరిసమాప్తి జరుగుతుంది, యాదకుల నాశనం అయిపోతుంది, మీరు తొందరగా ద్వారక నగరమును విడిచిపెట్టేయని అని చెప్పాడని ఉద్ధవుడు విన్నాడు. ఇతడు శ్రీకృష్ణ భగవానుడికి అత్యంత ముఖ్య సఖుడు మరియు పరమ అంతరంగిక విశేష భక్తుడు. ఆయన కృష్ణుడి దగ్గరికి వెళ్ళి, కృష్ణ, మేము నీతో కలిసి ఆడుకున్నాము, పాడుకున్నాము, అన్నం తిన్నాము, సంతోషంగా గడిపాము. ఇలాంటి కృష్ణావతారం ముగిసిపోతుందంటే విని నేను తట్టుకోలేకపోతున్నాను. నిన్ను విడిచి నేను ఉండలేను. కాబట్టి నా మనసు శాంతించేటట్లు, నిరంతరం నీతో ఉండేటట్టు నాకేదైనా ఉపదేశం చెయ్యి అన్నాడు. అప్పుడు కృష్ణ పరమాత్మ కొన్ని అద్భుతమైన విషయాలను ఉద్ధవుడితో ప్రస్తావన చేశాడు. ఇది మనం అందరం కూడా తెలుసుకొని జీవితంలో పాటించవలసిన శ్రీకృష్ణ పరమాత్మ చిట్ట చివరి ప్రసంగం. దీని తర్వాత ఇంకా కృష్ణుడు లోకోపకారం కోసం ఏమీ మాట్లాడలేదు. ఇది లోకమును ఉద్ధరించడానికి ఉద్ధవుడికి అడ్డుపెట్టి చెప్పాడు. ఉద్ధవ, నేటికి ఏడో రాత్రి కలియుగ ప్రవేశం జరుగుతుంది. ఏడవ రాత్రి లోపల ద్వారక పట్టణమును సముద్రం ముంచెత్తుతుంది. సముద్ర గర్భంలోకి ద్వారక వెళ్ళిపోతుంది. ద్వారకలో ఉన్న వారందరూ మరణిస్తారు. తదనంతరం కలియుగం ప్రవేశిస్తుంది. కలియుగం ప్రవేశించగానే మనుష్యులందు రెండు లక్షణములు బయలుదేరుతాయి. ఒకటి అపారమైన కోరికలు, రెండు విపరీతమైన కోపం. ఎవరు కూడా తన తప్పు తాను తెలుసుకునే ప్రయత్నం కలియుగంలో చేయరు. కోరికల చేత అపారమైన కోపము చేత తాము ఆయుర్దాయమును తాము తగ్గించుకుంటారు. కోపము చేతను అపారమైన కోరికల చేతను తిరగడం వలన వ్యాధులు వస్తాయి. వీళ్లకు వ్యాధులు పొట్టమరించి ఆయుర్దాయమును తగ్గించి వేస్తాయి. కలియుగంలో ఉండే మనుషులకు రాను రాను వేదమే ప్రమాణం కాదు. కోట్ల జన్మల అదృష్టం చేత వేదమ ప్రమాణాన్ని అంగీకరించగల స్థితిలో పుట్టిన వాళ్ళు కూడా వేదమును విడిచిపెట్టాల్సి తామంత తాముగా పాషాండ మతములను కౌగలించుకొని అభ్యున్నతిని విడిచిపెట్టి వేరు మార్గంలో వెళ్ళిపోతారు. అల్పాయుర్దాయంతో జీవిస్తారు. రాజయోగం చేయడం మర్చిపోతారు. తద్వారా బ్రహ్మయోగం అనబడే క్రియాయోగం లేదా నేనున్న స్థితికి చేర్చే లయాయోగం ఒకటి ఉందనేది తెలుసుకునే ప్రయత్నం చేయరు. ఆడంబరాలకు ప్రాధాన్యత ఇస్తారు. ఉపవాసంలో తాము మనసును సంస్కరించుకోవడానికి, ఆచారమును తామంతట తాము పాటించడానికి వచ్చాయి. రాను రాను కలియుగంలో ఏమవుతుందంటే ఆచారములను విడిచిపెట్టడానికి ప్రజలు ఇష్టపడతారు. ఆచారం అక్కర్లేదనే పూజలు ఏముంటాయో వాటి యందు ఎక్కువ మప్పు చూపిస్తారు. వాటి వల్ల ప్రమాదము కొని తెచ్చుకుంటామని తెలుసుకోరు. ఆత్మశుద్ధి ఉండదు, చిత్తశుద్ధి ఏర్పడదు. మంచి ఆచారములు మనస్సును సంస్కరిస్తాయని తెలుసుకోవడం మానివేసి ఏ పూజ చేస్తే, ఏ రూపమును ఆశ్రయిస్తే ఆచారం అక్కర్లేదని ప్రచారం ఉంటుందో అటువైపుకే తొందరగా అడుగు వేస్తారు. కానీ దానివల్ల తాము పొందాల్సిన స్థితిని పొందలేమని తెలుసుకోలేకపోతారు. ఇంద్రియములకు వసులవుతారు. రాజులే ప్రజల సొమ్ము దోచుకుంటారు. ప్రజలు రాజుల మీద తిరగబడతారు. ఎవడికి పండిత్యమును బట్టి, యోగ్యతను బట్టి గౌరవం ఉండదు. కలియుగంలో ఏ రకంగా ఆర్జించాడన్నది ప్రధానమవ్వదు, ఎంత ఆర్జించాడన్నదే ప్రధానమవుతుంది. ఎవడికి ఐశ్వర్యం ఉన్నదో వాడే పండితుడు. భగవంతుని పాదముల్ని గట్టిగా పట్టుకొని తరించిన మహాపురుషులు ఎందరో ఉంటారు. అటువంటి మహాపురుషులు తిరుగాడిన ఆశ్రమాలు ఎన్నో ఉంటాయి. కలియుగంలో ప్రజలందరూ గుళ్ళు చుట్టూ తిరిగే వాళ్లే కానీ అటువంటి మహాపురుషులు తిరగాడిన ఆశ్రమంలో సందర్శన చేయడానికి అంత ఉత్సాహం చూపరు. అటువంటి ఆశ్రమంలో కాలు పెట్టాలి. అటువంటి మహాపురుషుల మూర్తులను సేవించాలి. కానీ అక్కడకు వెళ్లకుండా హీనమైన భక్తితో ఎవరిని పట్టుకుంటే తాము కోరికలు సులువుగా తీరగలవు అని ఆలోచన చేస్తారు. ఈశ్వర్ని యందు భేదమను చూస్తారు. కాబట్టి నీకు ఒక మాట చెప్తాను. ఈ వాక్యమును నువ్వు బాగా జ్ఞాపకం పెట్టుకో. ఇంద్రియముల చేత ఏది సుఖమును ఇస్తున్నదో అది అంతా డొల్లా. అది నీ మనుష్య జన్మను పాడు చేయడానికి వచ్చినవన్నది గుర్తుపెట్టుకో. దీని నుంచి దాటాలని నువ్వు అనుకున్నట్లయితే ఇక్కడి నుండి బదిరకాశ్రమానికి వెళ్ళిపో. కలియుగంలో గాని ఏ యుగంలోని నా స్మరణ శ్వాసను గట్టిగా పట్టుకోవడం నేర్చుకో. భజన చేయడం విడిచిపెట్టకు. నీ దారి నా స్మరణ దారి కావాలి. నా నామస్మరణ దారియే నా దగ్గరికి నిన్ను చేరుస్తోంది. నువ్వు చేసే ప్రతి భక్తి సేవలో, ప్రతి భజన క్రియలోనూ నేను ఉన్నాను, ఉంటాను. ఇది విశ్వసించు ఉద్ధవ. ప్రయత్నపూర్వకంగా కొంతసేపు మౌనంగా ఉండడానికి ప్రయత్నించు. మౌనం, జపం, ధ్యానం, ఇంద్రియ నిగ్రహం చేయుట, నోటిలోని మౌనం, మనసులోని మౌనంతో ధ్యానంలో కూర్చునుట, నన్ను సేవించుట మొదలగు పనులను ఎవరు పాటించడం మొదలు పెట్టారో వారు మెట్లెక్కడం మొదలు పెడతారు. ఇది శ్రీకృష్ణ పరమాత్మ ఉద్ధవుడికి ఇచ్చిన చివరి సందేశం. ఈ సందేశం ఉద్ధవుడికి అనుకుంటే పొరపాటు. ఇది మనందరి కోసం పరమాత్మ చెప్పిన సత్యం.